5:38 అయింది కదా. ఈరోజు మళ్ళీ నార్మల్గా చల్లగా ఉంది, నిన్నైతే కొంచెం వేడిగా ఉంది. పొద్దున్నే లేచి ఇంకా ఫస్ట్ అయితే రేడియో ఆన్ చేస్తానన్నమాట. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ప్రవచనాలు వినుకుంటూ పని చేస్తానని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసాను. టైం ఆల్మోస్ట్ 7 అయిపోయింది. 7 అయిపోయింది, ఇంకా పని అంతా అయిపోయిందిలేండి. ఊడవడమే తుడవడం చాలా పెద్ద పని నాకైతే. ఇంకా ముగ్గేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ ముగ్గు కన్ఫ్యూజ్ అయిపోయాను నేను, ఎలా వేయాలి ఏంటి. చాలా సింపులే, కాకపోతే చాక్ పీస్ కొంచెం కనిపించదు అనమాట ఈ బండ్ల మీద, అందుకని చెప్పి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను. కానీ లాస్ట్కి బాగానే వచ్చిందిలేండి. ఇంకా మిగతా పనులన్నీ ఇంక ఇప్పటి నుంచి చేసుకోవాలన్నమాట. కొంచెం టైం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేను చెప్పాను కదా, నేను ఏది అంత ఫాస్ట్గా చెయ్యలేను, కొంచెం స్లోగానే చేస్తాను. ఆఫీస్ పని అయితే చాలా ఫాస్ట్గా చేస్తాను. నాకు ఎవరైనా అంత ఫాస్ట్గా చేయకపోతే ఏంటో కోపంగా కూడా అనిపిస్తుంది. సో ఈరోజు నేను వేసిన ముగ్గు అయితే ఇది. కొంచెం ఒకటైతే తప్పేశాను, అది గెస్ చేస్తే తప్పకుండా చెప్పండి.
ఈరోజు వేసిన ముగ్గు అయితే అది. టైం ఆల్మోస్ట్ 7:20 కనపడుతుందా? టైం ఆల్మోస్ట్ 7:20 అయ్యింది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి, మందులు వేసుకోవాలి, ముఖం కడుక్కోవాలి, చాలా పనులు ఉన్నాయి. యాక్చువల్గా పొద్దున్న లేచిన వెంటనే నేనైతే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసేస్తాను అనమాట. అది క్లీన్ చేస్తే సగం పని అయిపోయినట్టు ఉంటుంది కదా. ఇప్పటి నుంచి ఇంకా కంగారు కంగారుగా చేసేస్తూ ఉంటాను అనమాట. సో వంట చెయ్యాలి. చిక్కుడుకాయలు ఆల్రెడీ కట్ చేసేసాను కదా రాత్రి. చిక్కుడుకాయ టమాటా కూర వండేస్తాను, అలాగే అన్నం వండేస్తాను. నిన్న అన్నం తీసుకొని వెళ్ళలేదు కదా, ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ మామూలే అన్నం తీసుకొని వెళ్ళడము. సో మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి నా వీడియోస్. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. 7:20 అయ్యింది అన్నాను కదా, సన్ చూసారా ఎంత బ్రైట్గా వచ్చేసిందో. ఇంకా ఎండాకాలం వచ్చేస్తుందనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది నాకు. చాలా వేడిగా ఉంటుంది. నిన్న అన్నం తినడానికి బయటకు వెళ్ళాం కదా, చాలా అంటే చాలా వేడిగా అనిపించింది అనమాట. సూర్యుడు చాలా బ్రైట్గా ఉన్నాడు. నాకు తెలిసి రథసప్తమి ఫిబ్రవరి 8th 10th అనుకుంటా కదా, ఇంకా అప్పటి నుంచి ఇంకా మామూలుగా ఉండదు వేడి.
ఇప్పటి వరకు బియ్యం కూడా కడిగి పెట్టలేదు ఈరోజు. ఇంకా ఫస్ట్ అయితే పనంతా అయిన తర్వాత బియ్యం కడిగేస్తున్నాను. బియ్యం కడిగేసి మనం పొయ్యి మీద పెట్టేసాము అని అంటే, అన్నం ఉడికిపోయింది అని అంటే అది కూడా ఒక పెద్ద పనిలాగానే అనిపిస్తుంది నాకు. అన్నం వండాము అని అంటే డెఫినెట్గా కూర కూడా వండాలి అని కూడా అనిపిస్తుంది నాకు.
ఈరోజు కూడా కంగారు కంగారు అయిపోతుంది. గిన్నెలు కడుగుతానో కడగనో కూడా తెలియదు.
ఒక్కొక్కసారి నేను అసలు ఏం పట్టుకెళ్ళొద్దు అని కూడా ఫిక్స్ అయిపోతాను అప్పటికప్పుడు.
ఆల్మోస్ట్ టైం 7:20 అయిపోయింది కదా.
టైం ఉన్నా కానీ ఏమీ వండను అనమాట. అదే బియ్యం కడిగి పెట్టేసామనుకోండి, కొంచెం నాకు ఇంకా వండాలి అని చెప్పి అనిపిస్తుంది అనమాట. నేనైతే సంపాదించేది తినటానికి, బట్టలు కొనుక్కోవడానికి, ఉండటానికి, మంచిగా ఉందా లేదా ఇదే చూస్తాను. ఇంట్లో తిన్నామా బయట తిన్నామా అనేది కాదు, కానీ హెల్తీగా ఉన్నామా లేదా అనేది కూడా చూసుకోవాలి కదా. సో హెల్త్ మంచిగా ఉంటే డబ్బులు బాగా సంపాదిస్తాము అనే ఒపీనియన్ నాది. హెల్త్ మంచిగా చూసుకోవాలి అని చెప్పి నేను ఎప్పుడు కోరుకుంటాను. అందరూ అంతే, నేను ఒక్కదాన్నే కాదనుకోండి, అందరం కూడా హెల్త్ మంచిగా ఉంటే డబ్బులు ఈరోజు కాకపోతే రేపన్నా సంపాదించుకుంటాము. కాకపోతే హెల్త్ చాలా ఇంపార్టెంట్. అది మంచిగా ఉండేలాగా మనం చూసుకోవాలి. ఈరోజు టమాటా చిక్కుడుకాయ కూర వండుతాను అని చెప్పి చెప్పాను కదా. ఇంకా చిక్కుడుకాయలు రాత్రే కట్ చేసేసాను. చాలా పురుగులు ఉంటాయి, అదొక భయం నాకు. ఇంకా కొంచెం టైం ఎక్కువగా కేటాయించి దానికి కట్ చేయాలి చిక్కుడుకాయలు. ఎస్పెషల్లీ ఈ టైంలో అయితే ఇంకా ఎక్కువ పురుగులు ఉంటాయి. మోరోవర్ ఇక్కడున్న చిక్కుడుకాయలు ఏంటి అంటే అంత గమ్మును కూడా ఉడకవండి, అదేంటో తెలీదు, తొక్క చాలా గట్టిగా ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇంకా చిక్కుడుకాయలు టమాటాలు తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెడుతున్నాను అనమాట. నేను చెప్పాను కదా ఇంకా నేను బ్రష్ కూడా చేసుకోలేదు అని చెప్పి. ఇంకా చిక్కుడుకాయలు అవి బయట పెట్టేసిన తర్వాత బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. ఇదొక టైం నేను చాలా ఎక్కువ సమయం కేటాయిస్తాను. మినిమం ఒక 20 మినిట్స్ అన్నా నేను పళ్ళు తోముతాను అనమాట.
ఈ మధ్యన కంటిన్యూస్గా వేసుకుంటున్నా మళ్ళా మందులు. ఒక పక్కన కాఫీ కాస్తున్నాను, ఒక పక్కన అన్నం అయిపోయింది. చూసారా, ఇది ఇంకా విజిల్ వస్తూనే ఉంది. ఈ భలే వస్తాయి కదా, చూడండి మెల్ట్ అయిపోతున్నాయి మళ్ళా ఇవి.
ఒక పక్కన చిక్కుడుకాయ టమాటా కూర అవుతా ఉంది. ఇది మగ్గిపోతే అయిపోయినట్టే. అంత పని అయిపోయింది. మొక్కలకి నీళ్లు పోయాలి ఇప్పుడు. ఇవేమో బియ్యం కడిగిన నీళ్ళు, ఇవేమో కూరగాయలు కడిగిన నీళ్ళు అనమాట. కాఫీ పెడుతున్నాను కదా, కాఫీ తాగేసి మొక్కలకి నీళ్లు పోసేసి స్నానం చేసి ఇంకా వెళ్ళిపోవడమే ఆఫీస్కి.
కాఫీ అనేది ఒక ఎమోషన్ నాకైతే. నాకు కాఫీ నేను ఎప్పుడు తాగినా మా అమ్మమ్మ పెద్ద గ్లాస్తో తాగుతుంది. కొంచెం ఇమ్మన్నా కానీ ఇచ్చేవాళ్ళు కాదనమాట చిన్నప్పుడు. అసలు ఆ కాఫీ గురించి వాళ్ళ పక్కనే కూర్చోవాలన్నమాట. మేమైతే లాస్ట్లో చిన్నగా చాలా తక్కువ ఇచ్చేవాళ్ళు. మరి ఎందుకు ఇచ్చేవాళ్ళు చిన్నప్పుడు నాకు ఇప్పటికి కూడా తెలీదు. కానీ నాకైతే కాఫీ చాలా ఇష్టము. మోరోవర్ మా అమ్మమ్మ ఉన్నప్పుడైతే అప్పుడు గ్రీన్ లేబుల్ అని ఉండేది. ఇప్పుడు గ్రీన్ లేబుల్ బ్రూ అయింది కదా, గ్రీన్ లేబుల్ ఉండేది. గ్రీన్ లేబుల్ అప్పట్లో మరి ఫిల్టర్ కాఫీస్ అవన్నీ తెలియదు అనుకుంటా, నా చిన్నప్పుడు లేండి ఇది. సో ఫిల్టర్ గట్టా వేసుకోవడం ఏం లేదు, బరక బరకగా ఉంటుంది కదా, అదే కాఫీ పౌడరు పాలల్లో వేసేసి కాసేసి వడపోసేసేది అనమాట. మా అమ్మ కూడా అలాగే చేసేది, మా అమ్మమ్మ కూడా అలాగే చేసేది. వాళ్ళ పక్కన కూర్చుంటే చెప్పాను కదా చాలా తక్కువ ఇచ్చేవాళ్ళు అనమాట కాఫీ. అమ్మ దాన్నే నేనైతే గంట సేపు తాగేదాన్ని, నాకు భలే ఇష్టం అనమాట. మోరోవర్ పంచదార ఎక్కువ వేసేది మా అమ్మమ్మ, అది కూడా ఒక ఇష్టం నాకు. పంచదార అంటే ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేండి, నేనైతే ఎక్కువ వేసుకునే తాగుతాను మా అమ్మమ్మకు మళ్ళీ.
ప్రశాంతంగా కూర్చుని తాగుతాను ఈరోజైనా ఈ ప్లేస్లో కూర్చుని నేను కాఫీ తాగగా ఎన్ని నెలలు అయ్యిందో, అసలు టైమే ఉండట్లేదండి. ఈ మధ్యన చాలా బిజీ అయిపోయా. లాస్ట్ మంత్ నుంచి, డిసెంబర్ నుంచి చాలా బిజీ అయిపోయాను. అచ్చేది మందు కొట్టించడము, దాని తర్వాత ఆఫీస్కి లీవ్ పెట్టాను కదా ఒక 4-5 రోజులు, ఆ పని అంతా చేసుకోవడం సరిపోయింది. తర్వాత మళ్ళీ హడావిడిగా లేచి ఆఫీస్కి వెళ్ళిపోవాలి, మంత్ ఎండ్స్, ఇయర్ ఎండ్స్ అన్నిటితోనూ బిజీ అయిపోయాను. అస్సలు టైమే దొరకట్లేదు. ఈ రోజే కొంచెం ప్రశాంతంగా కూర్చున్నాను. టైం ఇప్పటికే 8 అయిపోయింది. ఒక పక్కన అదొక టెన్షను, వెళ్ళగలుగుతానా లేదా అని చెప్పి. మొక్కలకి నీళ్ళు పోయాలి, బాక్సులు పెట్టుకోవాలి, ఇన్ని పనులు చేయాలి. ఇంకా ఒక పక్కన కూర ఉడుకుతుంది కదా, గిన్నెలు కడగొద్దని డిసైడ్ అయిపోయిందిలేండి ఆల్రెడీ. ఇప్పుడు ఇంకొక టాస్క్ ఏంటంటే వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి, అదొక పెద్ద టాస్క్ ఈ రోజు వీడియో అనమాట. సో అలా నడుస్తుంది అనమాట. Life is become so busy nowadays. So మీరేం చేస్తున్నారు? నేనైతే ఇదిగో వేడి వేడిగా కాఫీ పెట్టాను.
కాఫీ అంటే చాలా ఇష్టం నాకు. వన్స్ అపాన్ ఏ టైం నేను కాఫీ తాగడం కూడా మానేశాను, కానీ మళ్ళీ తాగుతున్నా. కానీ నెక్స్ట్ మంత్ నుంచి చెప్పాను కదా, మినిమం 5000 స్టెప్స్ అన్నా వెయ్యాలి అని డిసైడ్ అయ్యాను. అప్పుడైతే బాగా డైట్ చేద్దాం. డైట్ అంటే ఫుడ్ నేను కంపల్సరిగా తింటాను, తినకుండా అయితే ఏముండను. కాకపోతే పంచదార తినడం మానేసి ఇలాంటివన్నీ చేస్తా, పాలు తాగను, ఇలాంటివన్నీ చేస్తాను అనమాట. సో అప్పుడు కొంచెం డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది, కొంచెం కాదు డిఫరెన్స్ చాలా ఉంటుంది. పంచదార తినడం మానేసామంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ నేను ఆల్రెడీ ట్రై చేశాను కదా ఒక 15 డేస్ దీపావళి ముందర, దీపావళి తర్వాత స్వీట్లు ఇచ్చారని ఆఫీస్లో తినేసానులేండి. సో అలాంటివన్నీ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అన్నం తింటాను నార్మల్గా, అన్నీ తినేస్తా, కాకపోతే స్వీట్ తినను, పంచదార పాలు ఇలాంటివి ఏమీ తినను అనమాట. సో ఇదేనండి, ఇంకా రెడీ అయిపోవాలి, వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. బాయ్.
టైం అయితే చాలా అయిపోయింది. ఇంకా తలుపులన్నీ మూసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా తలుపులు తెరిచుంటే దుమ్ము వచ్చేస్తుంది అనే ఫీలింగ్ నాకు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా. మేము 5th ఫ్లోర్లో ఉంటాము. సో చాలా అంటే దుమ్ము వస్తుంది, చాలా అంటే చాలా అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం వెలుతురు ఉంది కదా, ఇదివరకైతే ఆ వెలుతురు కూడా ఉంచేదాన్ని కాదు, కంప్లీట్గా క్లోజ్ చేసేసేదాన్ని నేను. మొక్కలకి నీళ్ళు పోయడం మర్చిపోయాను అనమాట, అస్సలు గుర్తులేదు. ఇంకా సాయంత్రం వచ్చాక పోద్దామని అనుకున్నాను, కానీ సాయంత్రం ఏమైందో మీరే చూడండి. ఇంకా ఈ కిటికీ తలుపు ఒక్కటైతే తెరిచి పెడతాను, రోజు తెరుస్తున్నాను. ఈ కిటికీ తలుపు తెరిస్తే కొంచెం ఎండ కూడా ఇంట్లోకి వస్తుంది అనమాట.
ఈ కిటికీ తలుపు రోజు తెరిసే ఉంచుతున్నాను, కొంచెం ఇంట్లో వెంటిలేషన్ కూడా ఉండాలి. మొన్న అసలే చెదలు పట్టినాయి కదా, ఆ భయంతో ఇంకా తెరిసే ఉంచుతున్నాను అనమాట. చాలా డబ్బులు అవుతున్నాయి ఏ పని చేయించినా కానీ.
ఇంకా గమ్మున గమ్మున ఆఫీస్కి వెళ్ళిపోవాలి. టైం ఆల్మోస్ట్ 9:15 అయిపోయింది. కంగారు కంగారుగా వెళ్ళిపోతున్నాను అనమాట. కానీ ఎంత త్వరగా వద్దామనుకున్నా సాయంత్రం అవ్వట్లేదు. ఇది ఇంకా సాయంత్రం అండి, చెప్పాను కదా. మా ఇంటి ముందర అయితే కంపల్సరిగా లైట్ ఉంచుతున్నారు. ఎందుకు అని అంటే నేను లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పినట్టున్నాను, ఎవరో తెలియదు కానీ 11 o'clockకి తలుపు కొట్టారు. అందుకని చెప్పి ఇంకా కంపల్సరిగా ఉండాలి. దట్టు మా అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు ఇలాంటివి ఏమీ ఉండవు, అదొక టెన్షను. అందుకే ఇంటి ముందర సీసీ కెమెరా పెట్టుకోవాలని అనుకుంటున్నాము, చూడాలి, అది త్వరలోనే పెట్టించుకోవాలి. ఇంకా టైం అయితే నేను సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 10:35, 10:40 అలా అయ్యిందనమాట. ఈరోజు బాగా లేట్ అయిపోయింది. వెదర్ కూడా బయట కొంచెం చల్లగా ఉంది. అసలు ఏం చేయాలన్నా చాలా చల్లగా ఉంది. అంటే కాళ్ళు గట్ట చాలా చల్లగా అయిపోయినాయి అనమాట, చేతులు కాళ్ళు అలాగా చల్లగా అయిపోయినాయి. ఇంకా స్నానం చెయ్యాలి ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకా పడుకోవాలి అని అనుకుంటున్నా. ఆఫీస్లోనే ఆలు బజ్జీ, ఆలు బోండా అలా తిన్నామన్నమాట. ఇంకా ఎక్కడి అక్కడ పెట్టేసి పడుకున్నాను అనమాట. నాకు కూడా ఇంకా అసలు ఓపిక లేదు. ఒక పక్కన నాకు నిద్ర, పొద్దున్నే లేస్తున్నాను కదా, ఇంకా ఒక పక్కన నిద్ర కూడా వచ్చేస్తుంది ఇంకా నాకు. ఈరోజైతే ఇంకా ఇలా గడిచిందనమాట. ఇంకా ఎక్కడ ఎక్కడ ఉంచేసి వెళ్ళి పడుకున్న. సాయంత్రం వచ్చిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోయాలనుకున్నా, గిన్నెలు కడిగేయాలి అని అనుకున్నాను. ఇంక ఇవన్నీ ఏమీ చేయకుండా అలా వదిలేసాను అనమాట. తలుపులన్నీ వేసేస్తున్నాను. ఇంకెళ్ళి స్నానం చేసి పడుకోవడమే అనమాట. ఏమీ తినాల్సింది కూడా లేదు కదా. టైం ఆల్మోస్ట్ 11:30 అయ్యింది. ఇంకా ఆ టైంకి పడుకున్నాను అనమాట. ఇంకా రేపు అసలు ఎలా గడుస్తుంది ఏంటి అనేది కూడా ఏమీ అనుకోలేదు. ఇంకా రేపు ఏం చేశాను అనేది రేపటి వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.